మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. హాయ్ అండి, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, క్షేమంగా ఉండాలని ప్రతిరోజు ప్రభువు పేరిట మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ ఉదయం దేవుని వాగ్దానం మన కొరకే కాబట్టి వాక్య భాగముల నుండి, పరిశుద్ధ గ్రంథములో నుండి ఈ ఉదయము మనందరము కలిసి దేవుని వాగ్దానమును ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథములో 33వ అధ్యాయములో నుండి 22వ వచనములో ఒక చక్కని మాట పరిశుద్ధాత్మదేవుడి దినాన మనతో మాట్లాడుతున్నాడు. నేను చదువుతున్నాను, చక్కగా మీ పరిశుద్ధ గ్రంథములో మీరు ధ్యానించాలని ప్రభు పేరిట మీకు తెలియపరుస్తూ ఉన్నాను. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. చూశారు కదండి, ఈ ఉదయము మన దేవుడు మనతో ఏమంటున్నాడంటే, ఆయన మనకు న్యాయాధిపతిగా ఉన్నాడు. ఈ ఉదయము ఆయన మన పట్ల న్యాయం చేయబోతున్నాడు. ఈ ఉదయము మన వ్యాపారం పట్ల న్యాయం చేయబోతున్నాడు, వ్యవసాయం పట్ల న్యాయం చేయబోతున్నాడు, ఉద్యోగం పట్ల న్యాయం చేయబోతున్నాడు. ప్రతి విషయంలో ఆయన మనకు న్యాయము చేయటానికే ఈ ఉదయము ఈ వాగ్దానం మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడండి. కాబట్టి వాక్యం వింటున్నటువంటి మనం తెలుసుకోవాల్సిన సందర్భం ఏంటంటే, ఆయన శాసనకర్తట. చూసారా, ఆయన మనకు రాజుగా ఉన్నాడట. అయితే న్యాయాధిపతి అయిన దేవుడు మన పట్ల ఏం కలిగి ఉన్నాడంటే, మనలను ఆయన రక్షిస్తాడు. రక్షించటానికి ఆయన న్యాయాధిపతిగా ఉన్నాడు. నీ వాకిటి గుమ్మం దగ్గరే చేరి నీ తలుపు తట్టుచున్నాడు. తలుపు తీసిన వెడల ఆయన నీ యోనికి వచ్చి నీకును నీ భర్తకును నీకును నీ భార్యకును నీ బిడ్డలకును ఆయన న్యాయం చేయబోతున్నాడండి. న్యాయం చేసి నిన్ను రక్షించబోతున్నాడండి. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడలారా, దైవ జనాంగమా, సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలములో దేవుని వాక్యం వింటున్న నీవు ఒక్కసారి మనసు పెట్టగలిగితే, అవును కదా, నా దేవుడు న్యాయాధిపతి కదా, నాకు న్యాయం చేయకపోతాడా అని నువ్వు ఖచ్చితంగా నమ్మితే ఖచ్చితంగా ఆయన నీకు న్యాయమే చేస్తాడండి.
లూకా సువార్త 18వ అధ్యాయంలో మనందరికీ తెలిసిన సందర్భమే కదా. తన పతివాది కోసం, తన యజమాని కోసం ఏమండి ఎంతగానో ప్రతి ఉదయం అండి, ప్రతి సమయం అండి, ఏమండి ఆ యజమాను దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు ఏమండి ప్రార్థన చేసుకుంటూ ప్రాధేయపడుతూ నా యజమాని విడిచిపెట్టమని, నా యజమాని పట్ల నాకు న్యాయం చేయమని ఆ తల్లి అడిగినప్పుడు మన దేవుడు న్యాయం చేయలేదా? వాక్యములో చూసుకుంటాం కదమండి, ఆయన త్వరగా న్యాయం చేయనంట. అయితే ఈరోజు నీ పట్ల ఎందుకు ఆలస్యం అవుతుందని అంటే, ఒకవేళ దేవునికి ప్రార్థన చేయలేదేమో, ప్రాధేయపడటం లేదేమో, విజుగక ప్రార్థన చేయకోకుండా ఉన్నా, విజుగకుండా నువ్వు ప్రార్థన చేయగలిగితే, నమ్మకంగా ప్రార్థన చేయగలిగితే, ఈ బైబిల్ గ్రంథములో ఆమె పట్ల న్యాయం చేసిన దేవుడు నీ పట్ల కూడా న్యాయం చేయకపోతాడా? ఈ ఉదయాన ఆయన నీకు న్యాయం జరిగించకపోతాడా? ఖచ్చితంగా ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నీకు న్యాయమే చేస్తాను, నీకు రాజునే ఉన్నాను కదా, నీ పట్ల నేను నిన్ను రక్షిస్తానని వాగ్దానం చేసిన దేవుని పట్ల నువ్వు నమ్మకంగా ఉండగలిగితే, వాక్యమన్నా నీవు నీ జీవితంలో ఓ తీర్మానం చేసుకో. అవునయ్యా, నువ్వు నా న్యాయాధిపతివయ్యా, నా రక్షకుడవయ్యా, నాకు న్యాయము చేస్తావయ్యా నువ్వు నమ్మితే తల వంచు, నీ కోసం నేను ప్రార్థన చేస్తున్నాం దైవజనులుగా. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల మా యేసయ్య, ఈ ఉదయకాలము వాక్యమన్నా నీ బిడలమైన మాతో నాయన యెహోవా, నీవే మా న్యాయాధిపతివయ్యా. అయ్యా, మా పట్ల న్యాయం చేయడానికే మీరున్నారు ప్రభువా. అయ్యా, మా న్యాయం చేయండి నాయన. ఇదిగో తండ్రి, వాక్యమైన ప్రతి కుటుంబంలో న్యాయం చేయండి, భర్త పట్ల న్యాయం చేయండి, భార్య పట్ల న్యాయం చేయండి, కుమారుల పట్ల, బిడ్డల పట్ల, ఉద్యోగం పట్ల, వ్యవసాయం పట్ల, వ్యాపారం పట్ల న్యాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. అలా నువ్వు న్యాయం చేస్తావని ఈ ఉదయకాలంలో నీ బిడ్డలమైన మేము నీ వాక్యాన్ని ధ్యానించాం. నీ వాక్య జ్ఞానములో నుండి ప్రభా మాతో మాట్లాడావు ప్రభా, న్యాయం చేస్తావని, నువ్వు న్యాయం చేయగల సమర్థుడు అని సమస్తాన్ని, సమస్త ప్రజలను అయ్యా నీ పాద సన్నిధిలో పెట్టి నీ దాసునిగా మొర్రపెట్టగా మొరవిని త్వరగా మాకు న్యాయం చేయమని, ప్రత్యుత్తరం దయచేయమని, కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.